నువ్వు రహస్యమందు ఏడ్చే ఏడుపు నువ్వు రహస్యమందు కార్చే కన్నీళ్ళు నీ గుండెలో రహస్యమందు నువ్వు పడే మనోవేదన నాకు తెలుసు నా కుమారి నాకు తెలుసు నా కుమారుడు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అది దేని బట్టో నాకు తెలియదు కొంతమంది కళ్ళల్లో రావు కానీ గుండెలో వేదన ఆ వేదంతోనే తిరుగుతూ ఉంటారు ఏడిస్తే అది ఒక చిన్నతనంగా ఉంటుంది ఎందుకు నని ఆ ఏడుపును అణుచుకొని ఆ గుండెల్లో భారాన్ని పెట్టుకొని తిరుగుతూ ఉంటారు దేవుడు మాట్లాడడం మాట కొంతమంది అయితే బయటపడి ఏడ్చుకుంటా ఉంటారు కొంతమంది ఎవరికి తెలియని ప్రదేశాల్లో కూర్చొని నేర్చుకుంటారు ఎవరెవరు ఎక్కడ ఎలా విలపిస్తున్నారు ఏ బంధకాల్లో చిక్కుకొని విలవెల్లాడిపోతుందో నాకు తెలియదు నా దేవునికి తెలుసు కానీ ఈ శుభదినాన ఈ శుభోదయాన నా దేవుడిస్తున్న మాట నీవు నన్ను ప్రేమించుచున్నావు కనుక నీ నేను తగనకన్నీ నేను తప్పిస్తాను అంతేకాదు నేను నిన్ను గమపరుస్తాను